అన్ని విషయాలు తెలుసు. రాయలసీమలో రాజకీయం నేర్పాల్సిన అవసరం లేదు. తెలివైన వాళ్ళు ఉన్నారు. మన బలం మనకు తెలియదు. మన బలం రాజకీయంలో నిలిచే వాళ్ళు ఎమ్మెల్యేలకు తెలుసు. సో ఇతన్ని పట్టుకుంటే, ఈ బలిజ ఊరిని పట్టుకుంటే, ఈ బలిజ కుటుంబాన్ని పట్టుకుంటే ఈయన ఎంతైనా చేస్తాడు, వాళ్ళకు మాట్లాడితే చాలు అనేసి చక్కగా మాట్లాడి మనోళ్ళ దగ్గర నుంచి లబ్ధి పొందుతున్నారు. మనం లబ్ధి పొందడం లేదు. గెలిపి ఓట్లు వేసేంతవరకు మనము వేస్తాం, మళ్ళా మనకెందుకులే మన పని మనం చేసుకుంటామనేసి ఉండిపోతాం. ఆసక్తి ఉన్న ప్రతి ఒక్క బలిజ సోదరుడు గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి నుంచి మీరు ఎదిగేదానికి అవకాశాలు ఇప్పుడు మన నాయకుడు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మీరు ఇప్పుడు 21 గెలుచుకున్నాం, రేపు ఎన్ని కావాలంటే అన్ని తీసుకునే శక్తి ఆయనకు ఒక నమ్మకం వచ్చింది. మీరందరూ కూడా సమాయత్తం కావాలని. రాయలసీమలో 4 జిల్లాలు ఉన్నాయి. 4 జిల్లాలకు చేరి 52 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒకే ఒక ఎమ్మెల్యే మీ అందరి తరఫున రాయలసీమలో బలిజ సోదరుడుగా తిరుపతి పుణ్యక్షేత్రంలో పవన్ కళ్యాణ్ గారు, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో తిరుపతికి పుణ్యక్షేత్రానికి రావడం చాలా సంతోషంగా ఉందనేసి కూడా భావిస్తున్నాను. ఖచ్చితంగా కూడా మీకు తిరుపతిలో 4 నియోజకవర్గాల్లో ఒకరే ఉన్నాము కాబట్టి ఏ అవసరమున్నా, ఏ ఒక్క పనున్నా మీరు చెప్పండి సోదరులారా, ఖచ్చితంగా ఫోన్ చేయండి. ఫలానా అతను KADAPA నుంచి ఫోన్ చేస్తున్నాం, కర్నూలు నుంచి ఫోన్ చేస్తున్నాం అని చెప్పండి. నేను మీకు ఏ పనైనా కూడా తిరుపతిలో మీకు కావాల్సిన అవసరాలు తీర్చడానికి నేను ముందుంటాను అనేసి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, నేను ఒకడే ఉన్నాను, నాకు సపోర్ట్ లేదు. నాకు సపోర్ట్ అంతా జనసేన అధ్యక్షుడు. అంతకుముందు నుంచి కూడా 78వ సంవత్సరం నుంచి కూడా మొట్టమొదట మన అనుభవశాలైన ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అప్పటి నుంచి కూడా 78 ఆయన కాంగ్రెస్లో నిలిస్తే ఆయన ఎలక్షన్ కూడా మేము అక్కడ పోయి పనిచేసాం. మా పక్క ఊర్లో చంద్రగిరి కాన్స్టిట్యూన్సీ ఉండేది, 10 కిలోమీటర్ల దూరంలో చిత్తూరుకి దగ్గర. అక్కడ మేమందరూ కూడా పోయి క్యాన్వాస్ చేసిన రోజులన్నీ కూడా ఉన్నాయి. మేము కూడా సర్పంచ్ అయ్యాము, 2 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి గెలిచి ఓడాము, ఇంకోసారి ఆఖరి నిమిషంలో సీటు తెలుగుదేశం లేకపోతే ఈరోజు అదే గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు కూడా గుర్తించి తిరుపతికి శ్రీనివాసులకి మంచి అవకాశాలు ఉంటాయి, రైట్ పర్సన్ అని మన పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్పి సీటు ఇప్పించిన నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అనేసి ఈ విషయం కూడా మన నాయకుడు జనసేన నాయకుడు తిరుపతి పట్టణానికి ఎన్డీఏ ముఖ్య నాయకులతో మీటింగ్కి వచ్చేటప్పుడు స్వయంగా మన నాయకుడే చెప్పాడు, నేను ఒకరే ఇవ్వలేదు, ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా చెప్పారు అని కొంతమంది అపోజ్ చేసినా ధైర్యంగా ఎదుర్కొని, మీకు అందరికీ కూడా తెలుసు తిరుపతిలో కరుణాకర్ రెడ్డి, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఎలా ఉన్నాడో తిరుపతిలో అంతకంటే శాసించే శక్తి కరుణాకర్ రెడ్డికి ఉండేది. అటువంటి వ్యక్తిని కొన్ని రోజులు నాకు ఇబ్బంది వచ్చినా ఒక 25 రోజులు నామినేషన్ వేసినప్పటి నుంచి పోలింగ్ అయ్యేంత వరకు శ్రమించాము. మంచి గెలుపు. ఇంతవరకు స్వర్గీయ ఎన్టీ రామారావు కూడా 37,000 ఓట్లు వచ్చింది. మన మెగాస్టార్ చిరంజీవి గారు తిరుపతిలో గెలిస్తే కూడా 15-16 వేల ఓట్లు వచ్చాయి. KADAPA రాయలసీమలో ఉన్న బలిజ సోదరులందరూ కూడా తిరుపతిలో ఎవరు నివాసితులు ఉన్నారో వాళ్ళ వాళ్ళ శక్తికి మన బలిజ సోదరుడు ఆరణి శ్రీనివాసులు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయడం, మీరు అందరూ సపోర్ట్ చేయాలని రాయలసీమలో ఉండే బలిజ సోదరులందరూ కూడా సపోర్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో దాదాపు కరుణాకర్ రెడ్డి భయపడే విధంగా 2500 మందిని మన సోదరులు, స్నేహితులు, బంధువులు అందరూ వచ్చి తిరుపతిలో దిగి నా యొక్క గెలుపుకు కృషి చేశారు. కరుణాకర్ రెడ్డిని ఉక్కిరి బిక్కిరి చేశారు. మీకు అందరూ కూడా తెలుసు, కరుణాకర్ రెడ్డి 5 ఏళ్ళు టీటీడీ చైర్మన్గా, వాళ్ళ కొడుకు మున్సిపల్ డిప్యూటీ మేయర్గా అందరూ ఉండి తిరుపతిని ఒక శాసించి ఒక ఆధ్యాత్మిక నగరములో ప్రశాంతత కలిగిన తిరుపతిలో గంజాయి వ్యాపారాలు ప్రోద్బలం చేసి దాదాపు ఒక 1000-2000 మందిని గంజాయి వ్యాపారం చేసి ఎన్నికలకు వాడుకునేదానికి చేశాడు. 54,000 ఓట్లు ఫేక్ ఐడి ఓట్లని సృష్టించాడు, ప్రింటింగ్ చేపించాడు. ఎన్ని కుయుక్తులు చేయాలో అన్ని కుయుక్తులు చేస్తే తిరుపతి ప్రజలు తెలివైన వాళ్ళు, భగవంతుడి సన్నిధిలో ఉన్నారు. మొత్తం ముందు 65,000 ఓట్లు మెజారిటీతో తిరుపతిలో బలిజ సోదరులు గెలిపించారు. ఎన్డీఏ కూటమి సహకరించింది. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, మన మోదీ గారు, మూడు పార్టీలు ఎన్డీఏ కూటమి సహకరించింది. దాన్ని సద్వినియోగం చేసుకున్నాము. మీరు కూడా ఒక పౌరుషంతో, రోషంతో మనం ఎమ్మెల్యే కావాలనుకుంటే ఆటుపోట్లన్నీ ఎదుర్కొని మీరు ఎమ్మెల్యేకి సమాయత్తంగా ఉండి ఆర్థికంగా బలపడండి, ప్రజాప్రతినిధులు కాండి. KADAPA మన రాయలసీమలో అత్యధిక మెజారిటీ బలిజలు ఎక్కువ ఉన్నారు. ఇవి ఒక ఉపయోగించుకోండి, అవకాశాలు ఉంది. ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు కూడా మనల్ని బాగా ప్రోత్సహిస్తున్నారు. మన ఉప ముఖ్యమంత్రికి ఏది చెప్తే అది చేసే దిశగా ముఖ్యమంత్రి అడుగులేస్తున్నారు. కాబట్టి మన నాయకుడు కూడా అనుభవశాలి అవసరమని నిర్ణయాలు తీసుకున్నాడు. మనం కూడా ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. 52, 51 మంది, 50 మంది దాకా ఉన్నారు. వీళ్ళని సద్వినియోగం చేసుకోండి. ఓట్లేసి గెలిపించాం.
సద్వినియోగం చేసుకోండి మీ అవసరాలకు. ఏదైనా లేదనుకుంటే మన మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు ఉన్నారు, నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు. ఇంకా ఏదైనా అవసరమైతే హరిప్రసాద్ గారు పార్టీ ఆఫీసులో ఉంటారు. మరలా మన నాయకుడు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. మనకు న్యాయం జరుగుతుందనేసి మీ అందరికీ తెలియజేస్తూ ఒక నమ్మకం వచ్చింది. ఇంతేకాదు, మహారాష్ట్రలో పోతే అక్కడ 9 ప్లేస్లలో క్యాన్వాస్ చేస్తే ఈరోజు ప్రపంచం మొత్తం మన పవన్ కళ్యాణ్ గారిని చూస్తున్నారు. ఏమిటి, 21కి 21 మంది ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు రాష్ట్రంలో గెలిపించుకొని రికార్డు బద్దలు కొట్టాడు. ఈరోజు మహారాష్ట్ర పోతే ఆడ క్యాన్వాస్ చేసిన చోట అన్నింటిలో ఎమ్మెల్యేలు గెలుపొందడం జరిగింది. ఇటువంటి నాయకుడు మనకు అవసరం. రేపు ఎవరు ఏ అవసరమైనా మన నాయకుడు మనకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాడు. దానికి నిదర్శనం నాకు ఎలక్షన్లో కొంత ఇబ్బంది వచ్చినా వచ్చి కూర్చొని ఒక రాత్రంతా కూర్చొని తిరుపతిలో అందరూ నాయకులను సమాయత్తం చేసి ఒకటి చేసిన ఒక చాతుర్యం, చాకచక్యం కలిగిన చరిష్మా కలిగిన నాయకుడు మన పవన్ కళ్యాణ్ అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరందరూ కూడా మన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, మంత్రివర్యులు వచ్చా ఉన్నారు. అదేవిధంగా మీకు ఏ సమస్యలు కావాలన్నా కూడా మీ అందరికీ మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఇంకో రేపు ఎలక్షన్లు దాదాపు ఒక 8 జిల్లాలు అయినాయి. ఒక 16 మంది 20 మంది తయారు కండి, జిల్లాకు 2-3 తయారు కండి. మీకు దానికి సపోర్ట్ చేసే బాధ్యత మా వంతు మేము తీసుకుంటామనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ యొక్క బలిజ ఆత్మీయ సమావేశానికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించి KADAPA కు రప్పించిన మన సోదరులు హరిప్రసాద్ గారు, పెద్దలు శ్రీ రామచంద్రయ్య గారు, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఒకే ఒక ఎమ్మెల్యే ఉన్నాం. నేను లేకపోయినా కూడా రాలేని పరిస్థితులు అని చెప్తే ఒప్పుకోలేదు. రాత్రి రాత్రి హైదరాబాద్ పోయి మళ్ళా రాత్రే ట్రైన్లో వచ్చి ఇక్కడ దిగడం జరిగింది. ఖచ్చితంగా నేను మీ అవసరాలకు రాయలసీమలో బలిజ సోదరులకు మరలా మరలా చెప్తున్నాను, ఏ అవసరం తిరుపతిలో ఉంటే చెప్తే నేను చేసేదానికి సిద్ధంగా ఉంటాననేసి మీ సేవకుడిగా ఉంటాననేసి మరొక్కసారి జై బలిజ, జై పవన్ కళ్యాణ్, జై జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు నాయుడు గారు, జై జై చంద్రబాబు నాయుడు గారు.
Thank you. జై బలి జై పవన్ కళ్యాణ్, జై జై. Okay, thank you.